Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
సర్వేలో ఎలాంటి తప్పులు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. బుధవారం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ, కుల సర్వేపై సంబంధిత నోడల్ అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా సమగ్ర kutumba sarve ఫారంలను నింపే విధానాన్ని క్షుణ్ణంగా నోడల్ అధికారులకు కలెక్టర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమగ్ర కుటుంబ సర్వేపై నోడల్ అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే ఫామ్లను నింపే విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. తప్పులు నమోదు కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. సర్వే లక్ష్యాలు నెరవేర్చే బాధ్యత ఎన్యూమరేటర్లదేనని తెలియజేశారు. సమగ్ర కుటుంబ సర్వేను ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉందన్నారు. ఎన్యూమరేటర్లు సర్వేలో క్వాలిటీతో పాటు క్వాంటిటీని కూడా ఫోకస్ చేసుకుంటూ ఇంకా జరగబోయే రోజుల్లో కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకోవాలన్నారు. సర్వేకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్ని బ్లాకుల్లో ఎన్యూమరేటర్ల ద్వారా సర్వే ప్రక్రియ కొనసాగించాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పరిశీలించాలని, కొనుగోలు సమస్యలపై రైతులు ఇబ్బందులు పడకుండా కొనుగోలు సవ్యంగా జరిగేలా చర్యలు చేపట్టాలని నోడల్ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Nagesh, ZP CEO Ellaiah, DRDO PD Srinivasarao, CPO Badrinath, DPO Yadaiah, సంబంధిత ఇతర నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉందో ఆ విద్యార్హత వివరాలేమో నిరక్షరాస్యులు 01 రాస్తాం. ఇది ఒకటి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో సపోజ్ సెకండ్ క్లాస్ చదివిండు అనుకోండి, అప్పుడు పాఠశాల రకం గవర్నమెంట్ స్కూల్లో చదివిండంటే అప్పుడు ఏమొస్తుంది? 15లా ఏమొస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? 2, సెకండ్ క్లాస్ అని వస్తుంది. సెవెంత్ విద్యార్థ వివరాలు 17. సో ఆ విద్యార్థ వివరాలు, సో సెకండ్ క్లాస్ కాబట్టి మనకి 03లో చూడండి, ప్రాథమిక ప్రైమరీ 1 to 5. So ఆ 1 to 5ని మనము ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.